ప్రజావాణి ఫిర్యాదులపై జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం వహిస్తే సహించేది లేదని అన్నారు.
ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం కలెక్టర్ ఇలా త్రిపాఠి తన కార్యాలయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఫిర్యాదుల స్వీకరణ అనంతరం జిల్లా అధికారులతో ఆమె ప్రజావాణి ఫిర్యాదులపై సమీక్ష నిర్వహించారు. జిల్లా అధికారులు ప్రజావాణి ఫిర్యాదుల పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ముఖ్యంగా ఎప్పటి ఫిర్యాదులు అప్పుడే పరిష్కరించాలని, పెండింగ్లో ఉంచవద్దని, ఒకవేళ ఫిర్యాదు పరిష్కారం కానట్లయితే ఫిర్యాదుదారుకు స్పష్టంగా తెలియజేయాలని చెప్పారు. ఫిర్యాదుపై చర్యలు తీసుకున్నట్లయితే సమాచారాన్ని కలెక్టర్ కార్యాలయానికి తెలియజేయాలని ఆమె కోరారు. ఫిర్యాదుల పరిష్కారంలో జిల్లా కేంద్రం నుండి కింది స్థాయి వరకు జాప్యం లేకుండా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. కాగా ఈ సోమవారం మొత్తం తొంభై నాలుగు ఫిర్యాదులు రాగా అందులో జిల్లా అధికారులకు ముప్పై ఒక్క ఫిర్యాదులు, రెవెన్యూ శాఖకు అరవై మూడు ఫిర్యాదులు వచ్చాయి. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్, ఇన్ఛార్జ్ డీఆర్ఓ why Ashok Reddy, ఆర్డీఓలు రమణారెడ్డి, శ్రీదేవి, జిల్లా అధికారులు ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు.
మరి అక్కడికే రాకపోయినా
పెట్టమని
ఏమని పెట్టమన్నా?
ఇవ్వట్లేదు కదా, ఇవ్వట్లేదు మేడం మొత్తం.
ఆ? అవును, ఇవ్వకపోతే నాకు చెప్పినావా వచ్చి? ఇక్కడ దాకా ఎందుకు వచ్చినావు?
తిన్నాక నీకనే కొండమన్నారు సారు.
ఎవరు కొండపోమన్నారు?
వాళ్ళు రమారావు అంటుంది.
అనిల్ అయిపోయారా?
చెప్తూనే ఉన్నా మేడం, గవర్నమెంట్ రాలేదు, వచ్చిన తర్వాత.
బైసి మనం ఒక పని చేద్దాం. ఇదైతే వాళ్ళు స్కావెంజర్ని పంపిస్తున్నారు, అదైనా మనం సెటిల్ చేద్దాం. మనం ఇంకేం దారి అండి? మార్నింగ్ కరెంట్ అచ్చా నాగార్జున సాగర్
రాదు,
ఎయిట్ థర్టీ.
ఫోర్ వీలర్ ఉంటే రాదు.
అది ఎప్పుడు పాత అమ్మిన బండి సార్ అది.
అందుకే అమ్మినట్టు తీసుకురా.
సరే, మీరు చండూరుకు పోతారా, మునుగోడుకు పోతారా? ఎస్ఐ గారి దగ్గర పోతారా, సిఐ గారి దగ్గర పోతారా?
ఎస్ఐ గారి కాడికి పోతే ఏం ఇవ్వలే మేడం మాకు.
ఇప్పుడు మాట్లాడినా కదా నేను, సిఐ గారికి మాట్లాడినా కదా. ఎటు పోతారు, చండూరు పోతారా, మునుగోడు పోతారా?
మునుగోడుకైనా పోతాం, ఎక్కడైనా పోతాం మేడం. మీరు ఎక్కడ పోమంటే అక్కడ పోతాం మేము.